హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఉల్లికాడలను పెంచడం అండి. ఉల్లికాడలు మన ఇంట్లోనే సులభంగా రూపాయి ఖర్చు లేకుండా ఎలా పెంచాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చిన్న చిన్న కుండీల్లో మొక్కలు ఎలా పెంచాలి, వాటిని ఎలా కేర్ చేయాలి, లిక్విడ్ ఫర్టిలైజర్స్, సాలిడ్ ఫర్టిలైజర్స్ అన్నీ ఇంట్లోనే ఖర్చు లేకుండా ఎలా తయారు చేయాలి అనే వీడియోలన్నీ మన ఛానల్లో ఉన్నాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆ వీడియోలన్నీ చూసేయండి. చూడండి, మన ఇంట్లో ఉల్లిపాయలను తీసుకొని ఇలా పైపాటు ఇలా కట్ చేసి వేర్లు, ఉల్లిపాయలకు వేర్ల భాగం ఉంటుంది కదా, అది ఇలా మట్టిలో ఉండేటట్లు ప్లేస్ చేయాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉల్లిపాయను మనం పెట్టి చక్కగా మట్టి కప్పుకోవాలి. 2 రోజులకు ఒకసారి వాటర్ని స్ప్రింకిల్ చేస్తే చాలు. ఇది చూడండి, 5 రోజుల తర్వాత ఎంత చక్కగా ఉల్లికాడలు వచ్చాయో. మనం వారం రోజుల నుంచి ఈ ఉల్లికాడలను పై పార్ట్ కట్ చేసేసుకుంటే మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయండి. దీనికి సపరేట్ కంటైనర్స్ కూడా అవసరం లేదండి. మనం మెయిన్ ప్లాంట్ని పెంచుకుంటూ దాని పక్కన ఇలా మనం ఉల్లికాడలు పెంచుకోవచ్చండి. ఒక 2-3 కుండీల్లో ఇలా పెంచుకుంటే చాలండి. చక్కగా మనం ఉల్లికాడలతో కర్రీ చేసుకోవచ్చండి. ఉల్లికాడలు ఆరోగ్యానికి చాలా చాలా మంచివండి. అలాగే చలవ చేస్తాయండి. ఈ ఉల్లికాడలు మనం వారంలో ఒక్కసారి తీసుకుంటే చాలు, చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. జుట్టు ఊడిపోకుండా ఈ ఉల్లికాడలు కాపాడడంలో చాలా దోహదపడతాయండి. అండి చక్కగా వారం రోజుల్లో ఎంత చక్కగా పెరిగాయో. మీరు కూడా ఇలా సపరేట్ కంటైనర్స్ లేకపోయినా సరే మనం మెయిన్ ప్లాంట్ని పెంచుకుంటూ దాంట్లో ఇలా ఉల్లికాడలను మనం ఇంట్లోనే పెంచుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. అలాగే మీకు ఉల్లికాడలను ఇంట్లోనే పెంచడంలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. రిప్లై ఖచ్చితంగా ఇస్తాను. Thank you for watching అండి.